Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ రాకడ సంసిద్ధ వర్తమానాలను ఈ రీతిగా మీకు ప్రకటించడానికి దేవుడు కృప చూపించినందుకు ఆ దేవాతి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. ఈ రోజున పరిశుద్ధ వేదమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు ధ్యానించుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. మన పౌరస్థితి పరలోకమందున్నది. పరిశుద్ధుడు అయిన గొప్ప దేవుడా, అద్భుతాలు చేయు తండ్రి, ఈ రోజున ఇటు రీతిగా నీ యొక్క మాటలను ప్రకటించడానికి మీరు మాకిచ్చిన సమయము సందర్భాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియజేస్తున్నాం. ఇదిగో నాయనా, కొద్ది నిమిషాలు నీ పక్షముగా నిలబడి నీ రాకడకు సంసిద్ధపరిచేటువంటి వర్తమానములను ఇటు రీతిగా అందించబోతుండగా అనేక మంది హృదయాలను మీరు రగిలించండి, నీ వైపునకు త్రిప్పండి. పరలోక పట్టణంలో చేర్చబడటానికి ఒక్క ఆత్మ అయినా సరే రక్షించబడితే కోటాను కోట దేవదూతలతో మీరు సంతోషిస్తారని వాక్యంలో మేము చదివాము. ఇదిగో తండ్రి, ఈ మాటల ద్వారా కొద్ది మంది అయినా సరే నీ రక్షణలోనికి నడవబడి వారి జీవితాలు నీ వైపునకు త్రిప్పుకొని సిద్ధపాటు కలిగి జీవించేటువంటి గొప్ప ఖ్యాతిని కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ చదువుకున్న భాగంలో ప్రియులారా, అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చక్కనైన మాటలను జ్ఞాపకం చేస్తున్నాడు. మన పౌరస్థితి పరలోకమందున్నది, పరలోకమందున్నది. ఎంత చక్కటి మాట చెప్తున్నాడో చూడండి పిల్లారా. ఈ రోజున పౌరస్థితి చాలా మందికి కూడా మరి పౌరస్థితి అనేటువంటిది మనం వింటున్నాము చాలా రోజుల నుంచి వార్తల్లో. ఈ యొక్క చివరి దినాలలో దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఇగో చూడండి, అమెరికా దేశంలో రీసెంట్గా ట్రంప్ గారు పౌరస్థితిని కొట్టివేశాడు భారతీయులకు. ఎందుకంటే ఇక్కడ నుంచి భారతీయులు చాలా తెలివి కలిగి అక్కడికి వెళ్ళిపోయి గర్భిణీలుగా ఉన్నప్పుడు అక్కడ చక్కటి కాన్పులు కని పిల్లలకు మంచి సర్టిఫికేట్ వచ్చిందని చెప్పి, అక్కడ పౌరసత్వం వచ్చిందని చెప్పి వారు ఎంతగానో ప్లాన్లు చేసుకునే తల్లిదండ్రులైన వారు అక్కడ కన్నారు. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. పది సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి ఆ దేశంలో సెటిల్ అయిన వాళ్ళు అక్కడ చాలామంది మనకు కనబడుతున్నారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరినీ గమనించినట్లయితే వారి పౌరస్థితి అక్కడ ఉండాలని కోరుకున్నారు. కానీ ట్రంప్ గారు ఏం చేశారంటే ఆ పౌరస్థితిని రద్దు చేసేసేసేసాడు. బర్త్ రైట్ అనేటువంటిది ఇక్కడ ఉండకూడదు అని చెప్పి, ఎంత దూరం నుంచి వచ్చారో అక్కడికే చివరికి మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ ట్రంప్ గారు మొన్న సంతకం చేసినప్పుడు చాలామంది భారతీయుల యొక్క హృదయాలలో బాధాకరమైనటువంటి ఛాయలు నింపబడి ఉన్నవి.
చూడండి, ఈ రోజున మనిషి పౌరస్థితి కోసం, పౌరసత్వం కోసం ఎంతో ప్రాకులాడుతున్నాడు. భారతదేశం నుంచి నేను అమెరికా వెళ్ళాలంటే, వేరే ప్రాంతం ఏదైనా దేశం వెళ్ళాలి అని అంటే నాకంటూ ఒక పాస్పోర్ట్ కావాలి. ఆ పాస్పోర్ట్ ఏం తెలియచేస్తుందంటే పౌరసత్వాన్ని తెలియజేస్తుంది, నేను భారతీయుడిని అని చెప్పి. ఒక కాగితం ముక్క నేను భారతీయుడును అని తెలియచేస్తుంది. దాన్ని బేస్ చేసుకుని ఇతర దేశాల్లోనికి నన్ను ఎలవ్ చేస్తున్నారు. అలాగే పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు, మన పౌరస్థితి ఇక్కడ ఉందని మీరు అనుకుంటున్నారేమో, మీ పౌరస్థితి ప్రక్కనున్నటువంటి దేశం మీద ఉన్నదని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, మీ పౌరస్థితి ఆ గొప్ప గొప్ప కట్టడాల దగ్గర ఉన్నది, గొప్ప గొప్ప సంస్థల దగ్గర ఉన్నది, గొప్ప గొప్ప దేశాల దగ్గర ఉన్నది అని మీరు అనుకుంటున్నారేమో. కాదు, కాదు, కాదు. ఈ భూమి మీద బ్రతికే ప్రతి మనిషి యొక్క పౌరస్థితి పరలోకమందున్నదని గుర్తించాలని పౌలు గారు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులమైన మన పౌరస్థితి పరలోకమందున్నది. ప్రియులారా, ఈ చివరి దినాలలో రాకడ వర్తమానాలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ పౌరస్థితి ఎక్కడుందో తెలుసా? కువైట్ దేశంలో లేదు, నీ పౌరస్థితి ఓమన్లో లేదు, నీ పౌరస్థితి మస్కట్లో లేదు, నీ పౌరస్థితి రియాద్లో, సౌదీలో లేదు, నీ పౌరస్థితి న్యూజిలాండ్లోనో, అమెరికాలోనో, చైనాలోనో ఎక్కడో ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. కాదు, కాదు, నీ పౌరస్థితి పరలోకమందున్నది. ప్రియులారా, ఒకరోజు నీ భూమిని విడిచిపెట్టాలి, ఒక రోజున ఈ దేశాన్ని విడిచిపెట్టాలి, ఒక రోజున ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టాలి. దేవుని దగ్గరికి వెళ్ళి ఆ పౌరసత్వాన్ని పొందుకోవాలి. ప్రియులారా, మన పౌరస్థితి పరలోకమందున్నది. ఈ రోజున నా పౌరస్థితి ఎక్కడ ఉన్నది గమనిస్తున్నావా? నా పౌరస్థితి ఏమై ఉన్నది గమనిస్తున్నావా? నాకు చాలా పలుకుబడి ఉందని అనుకుంటున్నారు చాలా మంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది అని అనుకుంటున్నారు చాలా మంది, మా దగ్గర చాలా ఘనత ఉందని అనుకుంటున్నారు చాలా మంది, మా దగ్గర తిన్న తరగనంత ఆస్తి ఉందని అనుకుంటున్నారు చాలా మంది. కానీ పౌరస్థితి ఇక్కడ లేదు. మనిషి యొక్క జీవితము శాశ్వతము కాదు ఇక్కడ. మనిషి యొక్క బ్రతుకు శాశ్వతమైనది కాదు ఈ లోకంలో. మన పౌరస్థితి పరలోకమందున్నది. మనము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము తల్లి గర్భంలోనికి. కాబట్టి మరలా మనము అక్కడికి వెళ్ళవలసిన వారమై ఉన్నామని పౌలు గారు అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే పౌరస్థితిని ఆ పొందుకోవటానికి ఇద్దరు వ్యక్తులు భూమి మీద నుంచి అక్కడికి వెళ్ళిపోయారు ఒకే రోజున. కొంతకాలానికి ఇద్దరు చనిపోయారు. వారెవరో తెలుసా? మీ అందరికీ కూడా చాలా పరిచయమైనటువంటి వాళ్ళు. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాలు మీరు కనుక చూసినట్లయితే ధనవంతుడును లాజరును మీకు అక్కడ కనబడతారు. యేసు ప్రభు వారు చక్కని ఉపమానాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్తున్నాడు. ధనవంతుడను ఒక వ్యక్తి ఉండెను, ఊదా రంగు వస్త్రములను సన్నపు నార దుస్తులను వేసుకుంటూ ప్రతిదినము కూడా బహుగా సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి, సుఖపడుచున్నటువంటి వ్యక్తి. అక్కడే లాజరు అనే వ్యక్తి ఉన్నాడు. అతడు ధనవంతుడి యొక్క బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో తన యొక్క ప్రాణమును తృప్తిపరచుకుని కోరుచున్నాడు, తన యొక్క ఆకలిని తీర్చుకొనుచున్నాడు అని చెప్పి ఆ మాటలో మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. చూడండి, ధనవంతుడి పేరు ప్రస్తావించడానికి ఇక్కడ ప్రభు ఇష్టపడటం లేదు. ధనవంతుడి పేరు ప్రస్తావించడానికి యేసయ్య ఇష్టపడటం లేదు. కానీ దరిద్రుడి పేరు చెప్పటానికి యేసయ్య ఎంతగానో సంతోషిస్తున్నాడు. లాజరు అని సంబోధిస్తున్నాడు ప్రియులారా. ఈ రోజున ధనవంతులంటే దేవునికి కోపం అని కాదు, ధనవంతులంటే దేవుని రాజ్యానికి వారసులు కాదు అని కాదు, ధనం కలిగి ఉంటే పాపం అని కానే కాదు. కానీ ఈ వ్యక్తిలో ఎన్నో విషయాలు మనకు కనబడుతున్నాయండి. ఈ వ్యక్తి జీవితంలో పౌరసత్వం ఒకటి ఉన్నది. నేనంటూ ఒక పరలోక పౌరుడిని అని గుర్తించలేని పరిస్థితిలో ఉంటున్నాడు. నా పౌరస్థితి ఇక్కడే ఉందనుకుంటున్నాడు. తన పౌరస్థితి డబ్బులోనే ఉందని అనుకుంటున్నాడు. తన పౌరస్థితి ఆయన సంపాదించిన హోదాలోనే ఉన్నదనుకుంటున్నాడు. ఆయన కట్టిన కట్టడాల్లోనే ఉన్నదనుకుంటున్నాడు. అందుకే అతని పేరు కూడా ప్రస్తావించడానికి యేసయ్య ఇష్టపడటం లేదండి. కానీ లాజరు గురించి దేవుడు చెప్తున్నాడు, చక్కగా ఘనంగా గొప్పగా చెప్తున్నాడు. లాజరు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. కురుపులతోనూ సీము రక్తం కారుకుంటూ చాలా భయంకరమైనటువంటి జీవితం జరు గడుపుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. కానీ అతడు చాలా దరిద్రమైన స్థితిలో ఉన్నాడు. ధనవంతుడి యొక్క బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కల చేత తన యొక్క ఆకలిని తీర్చుకుంటున్నాడు ప్రతిదినము అని చెప్పి బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ చదువుకున్న భాగంలో మీరు జాగ్రత్తగా కొన్ని విషయాలు గమనించినట్లయితే, ధనవంతుడి యొక్క జీవితం ఖరీదైన వస్త్రాలతో, సమృద్ధి అయిన ఆహారంతో, విలాసవంతమైన జీవితంతో ధనవంతుడి యొక్క జీవితం మనకు కనబడుతుంది. కానీ లాజరు యొక్క జీవితాన్ని మీరు చూస్తే చిరిగిన బట్టలు, క్రింద పడేటువంటి రొట్టె ముక్కలు, అత్యంత దయనీయమైనటువంటి జీవితము లాజరుది కనబడుతుంది. ఇద్దరు కూడా చనిపోయారు. ధనవంతుడు చనిపోయెను, పాతి పెట్టబడెను అని బైబిల్లో మనం చూస్తున్నాము. కానీ లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు పరలోకం నుండి దిగి వచ్చి వారు తమతో పాటుగా తీసుకుని వెళ్ళెను అని చెప్పి మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. ఎంత చక్కటి గొప్ప భాగ్యాన్ని ఆ యొక్క లాజరుకి ఇచ్చాడో దేవుడు మనం ఇక్కడ గమనిస్తున్నామండి. ధనవంతుని మరణం తర్వాత గమ్యం పాతాళానికి నడిపించింది. కానీ లాజరు యొక్క గమ్యం పరదైసునకు అబ్రహాము రొమ్మున దగ్గరికి నడిపించినట్లుగా ఈ బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ రోజున ధనవంతుడు పాతాళములో పడినటువంటి కొంత యాతనను గురించి నేను ఈ రోజున మీతో కొన్ని మాటలు చెప్తాను. అతడు పరలోకం వెళ్ళలేని పరిస్థితి, అతడు పాతాళంలో చిక్కుకొనబడిన పరిస్థితి. ఈ ధనవంతుడిలో, ఈ లాజరులో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలు, లక్షణాలు కనబడుతున్నాయండి. ధనవంతుడి జీవితంలో తన దగ్గర డబ్బు ఉంది, రుచి కలిగినటువంటి భోజనాలు తన యొక్క టేబుల్ నిండా పెట్టుకుంటున్నాడు, అనుదినము కూడా సమృద్ధిగా తింటున్నాడు, సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనుభవించుము అని చెప్పి మాట్లాడుకుంటున్నాడు. కానీ లాజరు యొక్క జీవితాన్ని మీరు గనక గమనించినట్లయితే తనకున్నది కొద్దిగా అయినా, ధనవంతుడి యొక్క బల్ల మీద నుండి పడేది కొంచెమే అయినా ఆ రొట్టె ముక్కలతో తన ప్రాణాన్ని కాపాడుకుంటున్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ధనవంతుడి జీవితంలో పొరుగు వారిని ప్రేమించే విషయం కనబడనే కనబడటం లేదు. ధనవంతుడి జీవితంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటువంటి ఆజ్ఞ కనబడనే కనబడలేని పరిస్థితి. లాజరు జీవితాన్ని మీరు గమనించినట్లయితే దరిద్రమైనటువంటి జీవితమే, కానీ శారీరక దరిద్రమే, కానీ ఆత్మీయంగా అతడు చాలా ధనవంతుడండి. ఆత్మీయంగా అతడు చాలా ధనవంతుడు. క్రింద పడే రొట్టె ముక్కల కొరకే ఎదురు చూశాడు, కానీ టేబుల్ మీద ఉన్నటువంటి రొట్టెను దొంగిలించడానికి ఎప్పుడు కూడా అతడు ఇష్టపడలేదండి. ధనవంతుడి యొక్క విలాసవంతమైన జీవితాన్ని చూచి ఎన్నడూ కూడా అసూయపడలేదు. వీడికేంటి ఇంత గొప్ప జీవితం అని చెప్పి ఎన్నడూ కూడా అసూయపడలేదు. ఎన్నడూ కూడా అతడు కఠినంగా మార్చబడలేదు. అలాగే తన స్థితిని చూసి నాకేంటి ఇంత దుర్బలమైన స్థితి దేవా అని చెప్పి ఏ రోజు కూడా దేవుని దూషించలేదు. కురుపులతో సీముతో చాలా కుక్కలు వచ్చి నాకేటువంటి పరిస్థితుల్లో అతడు ఉన్నా కూడా ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడం నేర్చుకున్నాడు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండటం నేర్చుకున్నట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. పాతాళంలో యాతన పడుతున్నటువంటి ధనవంతుడి యొక్క అనుభవాలు మీరు చూసినట్లయితే అతడు కన్నులెత్తి చూడగా అనే మాటను బైబిల్లో మనం చూస్తున్నాం. పంతొమ్మిదవ అధ్యాయంలో అతడు కన్నులెత్తి చూడగా అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి లాజరు కనబడుతున్నాడు. ఏమండి, భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా కళ్ళు కింద ఉన్నాయి కానీ కళ్ళు పైకి ఎప్పుడు కూడా పెట్టలేకపోయాడు. కన్నులెత్తి దేవుని వైపు చూడటానికి ఇష్టపడలేదండి. భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా కన్నులెత్తి చూడలేని పరిస్థితి దేవుణ్ణి. ఏ రోజు కూడా కన్నులెత్తి దేవా ఈ స్థితినిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, ఈ స్థాయిని ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, ఇంతటి కుటుంబాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, ఇంతటి ఐశ్వర్య సంపదలను, సిరి సంపదలను, గొప్ప జీవితాన్ని, పేరును, ఖ్యాతిని అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా అని కన్నులెత్తి దేవుని వైపు చూసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వాడు కానే కాదండి. కానీ ఇప్పుడు పాతాళంలో కన్నులెత్తి చూసినా సహాయము అందలేని పరిస్థితిలో అక్కడ మనం కనబడుతున్నామండి. భూ సంబంధమైన వాటినే చూశాడు, కానీ కొలస్సీలో రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మీరు పైనున్న వాటిని వెతకండి అని చెప్పారంటుంటే భూ సంబంధమైన వాటిని వెతకటం నేర్చుకున్నాడు ఈ యొక్క ధనవంతుడు. పైనున్న వాటిని ఏ రోజు కూడా చూడటానికి ఇష్టపడలేదు. ఒక రోజు నా జీవితం ఇట్లా ఉండిద్ది, ఒక రోజు నా జీవితం ఇట్లా గతించిపోయిద్ది, ఆ రోజున నా పరిస్థితి అంటేనే పైనున్న వాటిని వెతకటానికి ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఇష్టపడలేదండి. పైగా అక్కడ కనికరపడమని బతిమలాడుతున్నాడు. నా మీద కనికరపడు, తండ్రివైన అబ్రహామా నా మీద కనికరపడు అని అంటున్నాడు. ఏ రోజైనా తండ్రిని గుర్తొచ్చాడండి? ఏ రోజైనా తండ్రి అయిన అబ్రహాము గుర్తొచ్చాడా? ఏ రోజైనా తన జీవితంలో నాకు ఒక తండ్రి ఉన్నాడనే గుర్తింపు కలిగి ఉన్నాడా? ఏ రోజైనా తన జీవితంలో నా స్థితి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాననేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడా? ఆలోచనలు కలిగి ఉన్నాడా? డబ్బుతో, సంపదలతో, అధికారముతో, హోదాతో, మంది మార్బలాలతో, పనివాళ్లతో సుఖిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, గర్విస్తున్నాడే కానీ ఏ రోజు కూడా తండ్రివైనా నా దేవా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన పరిస్థితులు అతని జీవితంలో కనబడతలేదు. కనికరపడి నీ దగ్గర ఉన్నటువంటి లాజర్ను పంపించి తన వ్రేలి కొన ముంచి నీళ్ళల్లో ఒక నీటి చుక్క కోసం ఆరాటపడుతున్నాడండి, ఆరాటపడుతున్నాడండి. జీవ జలము కలిగినటువంటి దేవుని యొక్క ఊట భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా తన జీవితంలో ఆ ఊట కోసం పరుగులాడలేదు, ఆ ఊట కోసం పరిగెత్తలేదు, ఆ యొక్క జీవపు ఊట కావాలని ప్రయత్నాలు చేయలేదు. కానీ పాతాళంలో ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఒక్క నీటి బొట్టు ఉంటే చాలు, ఒక్క నీటి చుక్క ఉంటే చాలు, ఒక్క తన వేలి కొన నీటిని, చిటికెన వేలి నీటి కొనను ముంచి ఆ నా నాలుక మీద చల్లార్చాలయ్యా, పంపించాయ్యా నా దగ్గరికి అని చెప్పి యాతన పడుచు ఎంతగానో బాధపడుతూ కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఈ రోజున ఎంత కేకలు వేసిన పరిస్థితులు చేదారిపోయిన పిల్లారా. నాకంటూ ఒక పౌరస్థితి ఉన్నది, నాకంటూ ఒక పౌరసత్వం ఉన్నది, నేనంటూ ఇక్కడ వాడిని కాదు, నేను ఒక చోటకి వెళ్ళాలి అని తన జీవితంలో ఏ రోజు కూడా అనుకోని అనుకోలేని పరిస్థితి. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ గడియ వచ్చినప్పుడు అతడి పరిస్థితి, అతడి పౌరసత్వము పాతాళంలో ఉన్నదని చెప్పి కళ్ళు తీసిన కళ్ళు తెరిచిన తర్వాత తనకు అర్థమైంది ప్రియులారా. ఈ రోజున నీ పౌరస్థితి ఎక్కడ ఉన్నది? ఈ రోజున నీ జీవితం ఎలా ఉన్నది? కేకలు వేస్తున్నాడు ధనవంతుడు, యాతన పడుచు కేకలు వేస్తున్నాడు. అయ్యా అయ్యా, నీ యొక్క దగ్గర ఉన్నటువంటి లాజర్ను పంపించు, ఇగో నీ దగ్గర ఉన్నటువంటి సేవకుడిని పంపించు, భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పంపించి సువార్త ప్రకటింప చేస్తే లాజరు చేత చనిపోయిన వాడు బ్రతికి వెళ్తే ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు మార్చబడతారేమో, అరే వీడు చనిపోయిన వాడు కదా, మరలా ఎట్లా బతికొచ్చాడు రా అంటే అక్కడేదో జీవితం ఉందని ఒకవేళ తెలుసుకుంటారేమో అని చెప్పి కేకలు వేస్తున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, అరుస్తున్నాడు, ఎంతగానో ఎంతగానో ఆ ఎదురు చూస్తున్నాడు దేవుని యొక్క సహాయం కోసం. కానీ భూమి మీద దేవుడు ఎంతో అవకాశాన్ని ఇచ్చినప్పుడు కేకలు వేయలేని పరిస్థితి. భూమి మీద దేవుడు బ్రతకడానికి ఎంతో అవకాశం ఇచ్చాడు, భూమి మీద దేవుడు జీవితానికి గడపడానికి ఎంతో అవకాశం ఇచ్చాడు. ఏ రోజు తన బిడ్డల గురించి కేకలు వేయలేని పరిస్థితి, ఏ రోజు తన కుటుంబం గురించి దేవుని ఎదుట కేకలు వేసి ప్రార్థించలేని పరిస్థితి, ఏ రోజు మందిరంలో కూర్చొని కేకలు వేస్తూ దేవుని ఆరాధించలేని పరిస్థితి, ఏ రోజు కూడా కేకలు వేస్తూ దేవా ఈ కుటుంబాన్ని, ఈ స్థితిని, ఈ సామర్థ్యాన్ని, ఈ ఇంటిని ఇచ్చినందుకు నీకు వందనాలయ్యని కేకలు వేసి ఆరాధించలేని పరిస్థితి, కృతజ్ఞతాస్తుతులు తెలియచేయలేని పరిస్థితి. పాతాళంలో నరక యాత్ర పడతా కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. నా సహోదరులు జ్ఞాపకం చేసుకో, బుద్ధి వచ్చిందే తనకి. అయ్యా ఇక్కడ ఉంటే వాళ్ళు అనుభవించలేరు ఈ పరిస్థితి, అయ్యా వాళ్ళు చాలా అపురూపంగా పెరిగారు, మా తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు చాలా అపురూపంగా జీవించారు, ఈ పరిస్థితి వాళ్ళకి రాకూడదయ్యా, ఈ పరిస్థితిలో వాళ్ళు ఉండకూడదయ్యా, వాళ్ళ పౌరసత్వం నీ దగ్గరే ఉండాలి కానీ వాళ్ళ పౌరసత్వం ఈ యొక్క పాతాళంలో ఉండకూడదయ్యా, కనికరించి ఆ లాజర్ను పంపించేయని కేకలు వేసి దేవుణ్ణి బ్రతిమలాడుతున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లారా.
ఈ రోజున ఎవరిని సాక్షిగా పంపినా ప్రయోజనం లేదండి. మనిషిని దేవుడు తల్లి గర్భములో నుండి భూమి మీదకి ఎలాగైతే నడిపించాడో అలాగే ఈ యొక్క భూమిలో నుంచి మరలా మనము తండ్రి యొద్దకు వెళ్లాల్సిన వారమై ఉన్నాము. మన చివరి దశ ఎలా ఉండాలంటే దేవునితో సంబంధం కలిగి ఉండే వారిగా ఉండాలి. దేవుడు నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఆయుష్ను దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? బాగా తిని సంతోషంగా జీవిస్తూ ఆనందంగా ఉండాలని కాదు, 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 కాదు. దేవుడిని ఈ జీవితం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా ఇంతటి స్థితిలో మమ్మల్ని మా కుటుంబాన్ని నువ్వు నిలబెట్టినందుకు నీ వందనాలయ్యా అని చెప్పి దేవుణ్ణి అడగటానికి, కృతజ్ఞతాస్తుతులు దేవునికి తెలియచేయటానికి దేవుడి స్థితిని ఇచ్చాడు. ఈ రోజున నువ్వు ఎట్లా ఉంటున్నావు? నీ పరిస్థితి ఎలా ఉంటుంది? నీ జీవితం ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా. ఎలాంటి బ్రతుకును బ్రతుకుతున్నావు? ధనవంతుడు కేకలు వేస్తున్నాడు, ఒక నీటి చుక్క కోసం కేకలు వేస్తున్నాడు. అయ్యా, నా పౌరసత్వం ఇక్కడ ఉంది, నా పౌరసత్వం ఇక్కడ చేర్చబడింది, ఇక్కడికి వచ్చాను నేను. అయ్యా, ఈ పౌరసత్వం నాది కాదయ్యా, ఇది కాదయ్యా నా జీవితం, నేను ఇక్కడికి రాకూడదయ్యా, నేను తెలుసుకోలేకపోయానయ్యా. కనీసం నా యొక్క బిడ్డలు, నా నా యొక్క తమ్ముళ్ళైనా సరే, ఐదుగురు సహోదరులైనా సరే ఇక్కడికి రాకూడదు, ఇక్కడికి రాకూడదు. పౌరసత్వం వాళ్ళది నీ దగ్గరే ఉండాలయ్యా. కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఈ రోజున మన పౌరస్థితి ఎక్కడుందో తెలుసా? ఈరోజు నీ పౌరస్థితిని నువ్వు గమనిస్తున్నావా? ఈ రోజు నీ యొక్క పౌరస్థితిని నువ్వు గుర్తించావా? ఒక రోజున దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. బైబిల్ చెప్తుంది, మీరు గమనించినట్లయితే బైబిల్లో ఆయన రాకడ చాలా సమీపంగా ఉన్నది, ఆయన త్వరగా రాబోతున్నాడు. వాని వాని క్రియల చొప్పున వానికి లెక్క చూసి ఆయన అందిస్తున్నాడు. ఆ రోజున ఆ లెక్కలో నువ్వు తేలిపోతావేమో జాగ్రత్త. ఆ లెక్కలో నీ జీవితం ఎలా ఉంటుందో, ఎటువైపు ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో. దేవుడు చక్కగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. ఈ అంత్య దినాలలో, ఈ చివరి దినాలలో మన పౌరస్థితి ఎక్కడ ఉన్నది? మన పౌరస్థితి ఎక్కడ ఉన్నది? ఈ ధనవంతుడు యొక్క జీవితం లగ్జరీగా కనబడుతున్నది. ఈ ధనవంతుడి యొక్క జీవితం సంతోషకరమైన బ్రతుకుగా కనబడుతుంది. ధనవంతుడి యొక్క జీవితం ఊదా రంగు వస్త్రములు, ఏమండి, సన్నపు నార వస్త్రములు ధరించేటువంటి అనుభవం. ధనవంతుడి యొక్క జీవితం ఖరీదైనటువంటి వస్త్రాలే కాదు, ఖరీదైన భోజనంతో కూడా ఉన్నది. ధనవంతుడి యొక్క జీవితం ఖరీదైన నివాస స్థలము. ధనవంతుడి యొక్క జీవితం అన్ని కూడా బ్రాండెడే, అన్ని కూడా బ్రాండెడే. కానీ లాజరు యొక్క జీవితాన్ని మీరు గమనిస్తే కుక్కలకి దగ్గరలో ఉన్నాడు, కుక్కలు వచ్చి నాకే పరిస్థితిలో ఉన్నాడు. ఎంత దారుణమైన పరిస్థితి. కానీ ఏ రోజు కూడా ధనవంతుడి యొక్క బల్ల మీద ఉన్న రొట్టెను దొంగిలించడానికి ఇష్టపడలేదు. ఏ రోజు కూడా ధనవంతుడి యొక్క జీవితాన్ని చూసి కుళ్ళుకున్నట్లుగా, ఈర్ష్యపడినట్లుగా, అసూయపడినట్లుగా ఆ మాటలు బైబిల్లో మనం చదవనే చదవలేని పరిస్థితి.
దేవుడిచ్చిన బ్రతుకును, దేవుడిచ్చినటువంటి స్థితిని ఎంతో నిరీక్షణతో కూడిన విశ్వాసంతో గడుపుకుంటూ ఆ ముక్కలైన ఆ రొట్టె ముక్కలైన ఇచ్చినందుకు ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవునికి తెలియచేసిన మనిషి. అందుకే దేవుడు అతని జీవితాన్ని పరదైసులో ఉన్నటువంటి అబ్రహాము రొమ్మున ఆనుకునేటట్టుగా దేవుడు చేశాడు. గొప్ప నెమ్మదికరమైన స్థలాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. గొప్ప సంతోషకరమైన అనుభవాన్ని దేవుడు అతనికి కలుగజేశాడు. మన పౌరస్థితి ఈ రోజున ఎలా ఉన్నది? మన పౌరస్థితి ఇక్కడ ఉందని నువ్వు అనుకుంటున్నావా? పౌలు గారు అంటున్నాడు, మన పౌరస్థితి ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తున్నాడు, అక్కడున్న పరిశుద్ధులకు తెలియజేస్తున్నాడు. అయ్యలారా, మీ పౌరస్థితి రోమాలో ఉందని అనుకుంటున్నారా? మీ పౌరస్థితి కెంక్రియాలో ఉన్నదనుకుంటున్నారా? మీ పౌరస్థితి గ్రీసులో దమస్కులో ఉందని చెప్పి మీరు అనుకుంటున్నారా? మన పౌరస్థితి ఏథెన్స్లో లేదు, గ్రీసులో లేదు, టర్కీలో లేదు, ఈ చుట్టుప్రక్కల సుందరమైన కట్టడాలు కలిగిన నగరాలలో లేదయ్యా. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ఉన్నటువంటి క్రీస్తుతో మనము జీవించాల్సిన పరిస్థితులు ఒక రోజున వస్తవి. ఆ రోజు కొరకు నిరీక్షణతో మనము కనిపెట్టుకొనవలసిన వారమై ఉన్నాము అని చెప్పి చక్కనైన వాక్యాన్ని అందిస్తున్నాడు పిల్లారా. ఈ రోజును కూడా ఎంతోమంది దైవజనులు ఇలాంటి ఉపదేశాలు అందిస్తున్నారు, ఇలాంటి సత్యాలు అందిస్తున్నారు, ఇలాంటి దేవుని యొక్క మాటలు అందిస్తున్నారు. ఎన్నో గుండెలు బాదుకొని చక్కనైనటువంటి మాటలను అందిస్తూ ఉన్నా కూడా దైవజనుడి మాటలను లెక్క చేయలేని పరిస్థితిలో ఉంటున్నారు చాలా మంది. ఏమండి, ఇంటి ప్రక్కనే ఉండిద్ది మందిరం, కానీ మందిరానికి రాలేని పరిస్థితి. ఇళ్ళ మధ్యలోనే ఉండిద్ది మందిరం, కానీ మందిరానికి రాలేని పరిస్థితి. చాలా దగ్గరలోనే ఉండిద్ది, కానీ రాలేని పరిస్థితి. దేవుని దగ్గరికి రాలేని పరిస్థితి, దేవుని దగ్గర నిలబడలేని పరిస్థితి, దేవుని దగ్గర కేకలేస్తూ ఆరాధించలేని పరిస్థితి, దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు తెలియజేయలేని పరిస్థితి. ఏమంటే ఈ స్థితినిచ్చినందుకు, ఈ బ్రతుకునిచ్చినందుకు ఆయనకి ఏ రోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని పరిస్థితుల్లో చాలా మంది వేషధారుల వలె నివసిస్తున్నారు, జీవిస్తున్నారు ఈ లోకంలో ప్రియులారా. అందుకే ఆయన ఈ చక్కటి మాట మనకు చెప్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నీ డబ్బు నీకు ఒక గొప్ప పౌరసత్వాన్ని తెస్తుందని, నువ్వు అనుకుంటున్నావు నీ స్థితి నీకు మంచి పౌరసత్వాన్ని ఇచ్చిందని, నువ్వు అనుకుంటున్నావు నీ యొక్క హోదా, నీ పలుకుబడి, నీ రాజకీయ జీవితం మంచి పౌరసత్వాన్ని తెచ్చిపెడుతుంది, మంచి జీవితాన్ని ఇస్తుంది, ఒక చక్కటి ప్రదేశంలో నేను వెళ్తాను, అక్కడ కొన్ని సంవత్సరాలు క్షేమంగా నా కుటుంబంతో ఉంటాను అనుకుంటున్నావేమో. లేదు లేదు, మన పౌరస్థితి పరలోకమందున్నది, పరలోకంలో ఉన్న దేవుని దగ్గర ఉన్నది. ఆ పరలోక పట్టణంలో ఉన్న పౌరస్థితిని నువ్వు పొందుకోవాలంటే, ఆ పౌరసత్వాన్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలంటే భూమి మీద ఎంతో నిరీక్షణతో కూడిన భక్తి జీవితాన్ని గడపాలి. పౌలు గారు అదే చెప్తున్నాడు, అయ్యలారా ఇదిగో అక్కడ ఉన్నది మన నిరీక్షణ, అక్కడ ఉన్నది మన యొక్క స్వాతంత్ర్యము, అక్కడ ఉన్నది మనకు ఆనందము, అక్కడ ఉన్నది ఒక సంతోషకరమైనటువంటి విధానము. అందుకే అబ్రహాము కూడా బైబిల్లో మనం చూస్తాము, అతడు గుడారములలో ఉంటూ, అతడును ఇస్సాకును యాకోబును వారు గుడారములలో ఉంటూ పునాదులు కలిగిన పట్టణము కొరకు ఎదురు చూచుచుండవలెను అని చెప్పని మన బైబిల్లో చూస్తున్నాం. వారు పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూస్తున్నారు.
ఎందుకు వారు ఎదురు చూడాలి? ఒకసారి హేతు కుమారులు అంటారు, శారమ్మ చనిపోయినప్పుడు, అయ్యా మా ఎదుట నీవు మహారాజుగా ఉన్నావని చెప్పని అంటారు. శారమ్మ గారి యొక్క శవాన్ని పాతి పెడతానికి స్థలమును మక్పేల గుహను అడుగుతుంటే, అయ్యా నువ్వు మమ్మల్ని అడిగేదేంటయ్యా, మా ఎదుట నువ్వు మహారాజుగా ఉన్నావు, నీకు కావాలంటే తీసుకో, నీకే భూమి కావాలో నీకేది అవసరమో తీసుకొని నువ్వు దగ్గర పెట్టుకో అని చెప్పనని వాళ్ళు మహారాజు మా దగ్గర అని అంటున్నారు. అట్టి స్థితి కలిగినటువంటి అబ్రహాము, మహారాజు హోదాలో ఉన్నటువంటి అబ్రహాము మంచి స్థితి కలిగినటువంటి వాడే. కానీ ఏ రోజు కూడా కట్టడమును కట్టి, ఏ రోజు కూడా స్థిరమైన నివాసాన్ని కట్టుకొని అందులో ఉండాలని ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా పౌరస్థితి పరలోకమందున్నదే. అతడు పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడు. అతడు పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రోజున మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది. నీ పౌరస్థితిని నువ్వు కాపాడుకుంటున్నావా? నీ పౌరస్థితిని నువ్వు పొందుకుంటున్నావా? నీ పౌరసత్వాన్ని నువ్వు రద్దు చేసుకున్నావా? నీ పౌరసత్వాన్ని నువ్వు సొంతం చేసుకున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున నీ పౌరసత్వం పాతాళంలో ఉన్నదా? నీ పౌరసత్వం పరదైసులో ఉన్నదా? నీకు నీవే పరిశీలన చేసుకోవాలి. మన జీవితాలలో గొప్ప గొప్ప వాటిని కోరుకుంటున్నాము, మంచిదే. కానీ మన పౌరస్థితి ఇక్కడ లేదని ఒక విషయాన్ని, ఒక సత్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ గమనించాలి. ఆయన దగ్గర మన పౌరసత్వం ఉన్నది. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన వస్తానన్నాడు, తప్పకుండా వస్తాడు. ఈ రోజే రావచ్చు, ఈ రాత్రే రావచ్చు, రేపే రావచ్చు, ఈ సంవత్సరమే రావచ్చు. వారందరూ అంటున్నట్టుగా ఇంటర్నెట్లో అక్టోబర్లోనే రావచ్చు, సెప్టెంబర్లోనే రావచ్చు, లేదా ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత రావచ్చు. కానీ ఆయన తప్పకుండా వస్తాడు ఈ భూమి మీదకి. వచ్చినప్పుడు మంచి మాట అంటున్నాడు బైబిల్లో, నేను భూమి మీద అనేకులలో నా విశ్వాసమును కనుగొంటాను అని చెప్పని అంటున్నాడు. నా మీద ఉన్న నిరీక్షణ నేను కనుగొంటాను, నా మీద వాళ్ళకి ఎంత విశ్వాసం ఉన్నదో దానిని నేను కనుగొంటాను అని చెప్పని అంటున్నాడు. ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణను ఈ రోజున మనము కలిగి జీవించాలి. ధనవంతుడు ఆ విశ్వాసాన్ని కలిగి లేడు. ధనవంతుడు ఆ నిరీక్షణకరమైన జీవితాన్ని కలిగి లేడు. కానీ లాజరును మీరు గమనించినట్లయితే దరిద్రమైన స్థితి అయినా, ఎన్నో అవసరతలు తనకున్నా, తన పరిస్థితి ఎంతగా చేతగాని స్థితిలో అతను ఉన్నా చాలా తగ్గించుకొని దేవుని దగ్గర నిరీక్షణను, విశ్వాసమును పెట్టుకొని ఎంతగానో ఎదురు చూస్తూ చివరి వరకు పోరాడాడు. తన జీవితంలో చివరి వరకు దేవుని కొరకు నిలబడ్డాడు. చివరి వరకు విశ్వాసమును కాపాడుకున్నాడు. పౌలు చక్కటి మాట తిమోతి పత్రికలో అంటాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని అని. విశ్వాసమును కాపాడుకోవాలి మన జీవితంలో. చివరి వరకు మనము పోరాడాలి, ప్రయత్నించాలి. ప్రయత్నం సఫలమయ్యేటట్టుగా ఎంత పోరాటం పోరాడాలో అంతవరకు పోరాడేవారిగా ఉండాలి. ప్రయత్నం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేవారిగా ఉండాలి.
లోకంలో ఉన్న హద్దులన్నింటినీ విడిచిపెట్టి, లోకంలో ఉన్న అందాలన్నింటినీ ప్రక్కన పెట్టి, దేవుని కోసం నిలబడి, దేవుని కోసం పోరాడి, దేవునిలో నిత్యము బ్రతికేటువంటి గొప్ప జీవితాన్ని ఈ రోజున నువ్వు నేను కలిగి ఉన్నట్లయితే మనకు దేవుడు తన పౌరసత్వాన్ని మనకు అందిస్తాడు. పరలోక రాజ్యంలో చేర్చబడే గొప్ప స్థితిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆయన వచ్చినప్పుడు లేదా ఆయన సంఘాన్ని రహస్య రాకడలో ఎత్తినప్పుడు ఆ సంఘములో ఆ ఎత్తబడినటువంటి వధువులో నీవు నిలబడాలి. ఆ రోజున ఆయన నిన్ను చూసి మనల్ని చూసి సంతోషించేటువంటి వాడిగా ఉంటాడు. దేవుడి మాటలు మన వినికిల్లో వర్ధిల్ల చేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, అద్భుతాలు చేయు దేవా, ఈ చక్కనైన మాటలను ఇక్కడ ఉన్నటువంటి వారికి అందించి ఉండగా మీరే దీవించండి, ఆశీర్వదించండి. విన్నటువంటి వారందరికీ కూడా నూరంతులుగా సహాయం దయచేసి ఈ వాక్యమును వారి హృదయాల్లో ఫలింపచేసి నీ కొరకు నిలబడేటువంటి వారినిగా, నాయనా వాక్యములో ఎదిగేటువంటి బిడ్డలుగా, నీ రాకడకు సిద్ధపాటు కలిగినటువంటి ఒక సంఘముగా, సమాజముగా మీరు నిర్మించమని, తయారు చేయమని, నిలబెట్టమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.